బాలలకు బంగారు బాల్యాన్ని అందించడమే తమ లక్ష్యమని కలెక్టర్ తమి మన్సారి అన్నారు జిల్లాలో వినూత్నంగా చేపట్టిన బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా బాలల హక్కులపై అవగాహన బాల్య వివాహాల నిరోధం బాలలకు పోషకాహార ఆవశ్యకత వంటి అంశాలపై అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రత్యేకంగా కలెక్టర్ కార్యాలయంలో బాలల వనరుల కేంద్రాన్ని ఏర్పాటు చేశారు അതെ കുറെ കണ്ടി വീ പോവുക അങ്ങനെയല്ലേ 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 Gue t referred to us through webinars, films and events, all Kellogga mutwieermanas. Send out a video reference video to either our challenge from year 2005 on씨e za muaakaam and we'll ask you which one. eena aurait mottaasatak obedient прик dije. కలెక్టరేట్లో ఈ కేంద్రాన్ని కలెక్టర్ తమి మన్సారియా ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక ఫోటో ప్రదర్శనను తిలకించారు బాలల వనరుల కేంద్రంలో చేసిన ఏర్పాట్లను పరిశీలించారు కలెక్టర్ తమీమ్ అన్సారియా మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని బాలల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు జిల్లా యంత్రాంగంతో పాటు స్వచ్ఛంద సంస్థలు ప్రత్యేకంగా నీతి ఆయోగ్ నుంచి ఒక ప్రతినిధి ఈ కేంద్రంలో అందుబాటులో ఉంటారని తెలిపారు జిల్లాలో చేపట్టిన బంగారు బాల్యం కార్యక్రమానికి కోచ్ అవార్డు రావడం పట్ల కలెక్టర్ హర్షం వ్యక్తం చేశారు జిల్లా యంత్రాంగం స్వచ్ఛంద సంస్థలు ప్రజాప్రతినిధుల సహకారంతో ఈ అవార్డు సాధించడం జరిగిందని అన్నారు బంగారు డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ రిసోర్స్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ బంగారు పిల్లలు పిల్లలకు సంబంధించిన అన్ని స్కీమ్స్ అన్ని వారికి అప్ దాన్ని ప్రత్యేకంగా చేయడానికి ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి ఇక్కడ వారికి స్టాఫ్స్ని పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని కూడా దీనికి మనకు సపోర్టింగ్ పార్ట్నర్గా బీబీఏ అండ్ సార్స్ ఎన్జిఓస్ ఉన్నారు అదేవిధంగా ఇది మనకు నితి ఆయోగ్ నుంచి ఒక పర్సన్ని ప్రత్యేకంగా మన డిస్ట్రిక్ట్ వారితో టైప్ పెట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సో దీంట్లో కంటిన్యూస్గా పిల్లలకు సంబంధించిన వారు న్యూట్రిషన్ కానీ చైల్డ్ మ్యారేజ్ కానీ అదర్ ఇష్యూసెస్ రిలేటెడ్ టు చిల్డ్రన్ అన్ని అంశాలపై కూడా మన జిల్లాలో ఒక కాంప్రహెన్సివ్గా మనము వివిధ యాక్టివిటీస్ చేసి ఫాలోఅ చేస్తున్నాము దానికి ఇంకా మంచిగా చేయడానికి ఈ డిస్టిక్ రిసోర్స్ సెంటర్ అనేది మనకు ఉపయోగపడుతుంది ఇక్కడ కలెక్టరేట్కి ఎవరు వచ్చినా కూడా వారి పిల్లలకు సంబంధించిన ముఖ్యంగా చైల్డ్ మ్యారేజెస్ని మన డిస్టిక్లో అరికట్టడానికి అన్ని రకాల ఒక అవగాహన కల్పించి దానికి యాక్షన్ తీసుకుంటాము ఆ దశలో ఈరోజు దీన్ని పెట్టడం జరిగింది మనకు మన ప్రకాశం జిల్లాకు ఇది బంగారు బాల్యం ఇనిషియేటివ్ కోసము స్కాచ్ అవార్డు దొరికింది దానికి టీమ్స్ అందరికీ కూడా దీంట్లో సాయం చేసిన ఆల్ ద డిపార్ట్మెంట్స్ అదేవిధంగా ఆల్ ద ఎన్జిఓ పార్ట్నర్స్ ముఖ్యంగా దాంట్లో సార్ట్స్ బీబీఏ అండ్ ఐజేఎం మెనీ ఎన్జిఓ పార్ట్నర్స్ కూడా ఉన్నారు వారు వారు ఒక ఎక్స్పర్ట్ ఇన్పుట్ కూడా మనకు ఇచ్చారు సో వారు అందరు కూడా ఈ టైంలో నేను ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా మన జిల్లాకు వచ్చిన ఈ గుర్తింపు ఇది ఇది ఒక స్టార్ట్ అన్నమాట పూర్తిగా మన జిల్లాలో చైల్డ్ మ్యారేజెస్ అనేది అరికట్టాలి అదేవిధంగా పిల్లలకు ఒక మంచి ఫ్రెండ్లీ డిస్టిక్గా పిల్లలకు వ్యతిరేకంగా ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉన్న జిల్లాగా మన ప్రకాశం జిల్లాని మనము మార్చడానికి అందరు ప్రజలు కూడా సహకరించాలని కోరుతుంది